ఎందుకలా సీక్రెట్ ఏమొద్దు.
చూడగానే మీ ఆయన గారు ఇది మా సుమ్మకు బాగుంటుంది చెక్స్ అని తీసుకున్నాడు కలర్.
హలో, ఈరోజు టూ వీలర్ లేదు, టూ వీలర్
ఆటోలో తీసుకెళ్తున్నాడు. నా కారు అక్కడే ఉండిపోయింది.
కార్ ఇక్కడే ఉంది, కార్ ఏమో ఇక్కడ పార్కింగ్ లో ఉంది.
కారు కింద ఉండిపోయింది.
టూ వీలర్ వచ్చేసి అనిల్ దగ్గర ఉంది. ఈవినింగ్ వస్తాడు.
నా కారు వచ్చేసి మెట్రో పార్కింగ్ లో ఉంది.
పార్కింగ్ లో పార్కింగ్ మీ అందరం నిన్న ఖమ్మం నుంచి వీళ్ళ వచ్చేటప్పుడు
అరే ఇలా టూలెట్ ఉంది ఇక్కడ.
తిప్పాగా నైట్ బాగుంటుంది అంటే పార్కింగ్. ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాము, అమీర్పేట వెళ్తున్నాం షాపింగ్కి. ఏం తీసుకుంటాము ఏంటి అనేది మీకు ఉంటుంది వీడియో చూడండి.
కలలు లేకపోతే బాగున్నారు కదా.
ఇక్కడ వేడిగా ఉంది. నేను ఖమ్మంలో అంత అనిపించాయి నాకు. హైదరాబాద్ వేడిగా అనిపిస్తుంది గాలి. ఖమ్మంలో మన ఆటోలో వెళ్ళేటప్పుడు వేడి గాలి రాలే.
నీకు అప్పుడు చాలా కొత్త ఆనందంలో ఉన్నావు.
లేదురా, మామూలుగా తెలుస్తుంది కదా. అంటే మన కార్లో వెళ్ళాంగా వినిపిస్తుంది.
ఈ వాయిస్ వినిపిస్తుందా? ఈ వాయిస్ నువ్వు ఆ నాయిస్ తీసేసాయి తెలుసా నీకు?
తీసే
నాయిస్ అప్పుడు మంచిగా వినిపిస్తుంది.
అంటే నిన్న మనం వెళ్ళేటప్పుడు అలా ఏసీలో ఉన్నాం చాలాసేపు, అందుకే అంత అనిపించిందేమో. ఓకే అండి, మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. శారీస్ కోసం వేట
అది ఎలా ఉంది కెమెరాలో?
డల్లుగా ఉంది.
బాగుంది కానీ చాలా వైట్. దాని బాగుంటుంది మరా. ఇది ఎంత పడుతుంది? 650. బాగుంది. ఇది తీసుకో, ఇది ఒకటి తీసుకో, ఇది కూడా ఒకటి తీసుకోండి. షూ ఇది ఒకటి. ఇది ఒకటి. ఇంకా తీసుకో.
ఓకే, షాపింగ్ అయితే అయిపోయింది.
నేను సునీతకి మళ్ళొక్క చీర తీసుకో.
నేను కూడా తీసుకున్నాను. ఏం తీసుకున్నాము, ఏం శారీస్ తీసుకున్నాము అనేది మీకు తర్వాత వీడియోలో చూపిస్తాము. ఇంకా చందుకైతే ఏం తీసుకోలేదు, వాడు అక్కడ తీసుకుంటా అన్నాడు.
కృష్ణానగర్లో. అప్పుడు నేను తీసుకున్నా కదా, అక్కడ తీసుకున్నా.
అక్కడ కొంచెం రేట్ తక్కువ ఉంటుంది, బాగుంది.
కానీ అంటే బాగున్నాయి, రేట్ తక్కువ అని కాదు కానీ అదే రేట్ తక్కువ ఉన్నా బాగున్నాయి అంటున్నా.
రేట్ తక్కువనే బాగుంటుంది, ఎక్కడైనా బాగుండొచ్చు. కొంచెం అక్కడ రేట్ తక్కువ, వీడికి ఎందుకు ఖర్చు అని నిజంగా అట్లే ఆలోచిస్తాను. నిజం చెప్పా,
బాగున్నాయి లేవా మరి?
బాగున్నాయి రా, బాగున్నాయి, ప్లస్ రేట్ తక్కువ
మరి నేను చెప్పేది అదే, మరి నేనే అదే అంటున్నా, రేట్ తక్కువ ఉన్నా బాగున్నాయి కాబట్టి అదే మనం.
బాగున్నాయి. కానీ రీజన్ తీసుకోవడానికి రేట్ తక్కువ.
ఓకే, నేను కూడా లాస్ట్ టైం అందుకే తీసుకున్నా.
ఎందుకు మళ్ళీ కంటిన్యూ చాలా చొక్కాలు అయితే బొచ్చులు ఉన్నాయి,
మామూలుగా లేవు, చాలా చాలా అంటే చాలా
నాకు ఎక్కువ ఉంటాయి మధు కంటే ఎక్కువ. మొన్నట్టు మధు కూడా ఎక్కువైనట్టు.
చాలా అయినా నాకు కూడా నేను కూడా అలా ఉంటాయి కబోర్డ్లో. ఓకే, ఇదనమాట. ఇప్పుడు లంచ్ టైం అయింది, ఆకలి అవుతుంది, వెళ్ళేసి ఇంకా లంచ్ చెయ్యాలి. ఓకే, మరొకసారి చాలా చాలా thanks వీళ్ళకి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
Bye friend.
ఇటు అయితే right side
Right right right.
బండి లేకపోయేసరికి అసలుకి నాకు చాలా ఇదిగా ఉంది.
మా బండి లేకపోవడం మంచిదేనండి, ఎండలో బండిలో అమలా చచ్చిటుండను తీసుకొచ్చేవాడు వీడు.
అబ్బా, ఈ నుంచి ఇడికి అంత దూరం ఉంది, ఈ ఎండకి ఏమవుతుంది?
వద్దండి, నేను రాలేను.
ఏం కాదు. హైదరాబాద్ టూ వీలర్ నాకు మస్తు ఇష్టం.
నేను ఎండకి కాళ్ళకి చెప్పులు లేకుండా, ఈ రెండే నాకు మైనస్ అండి, చేయలేను ఎక్కువ ఎండకి ఎక్కువ వర్క్ చేయలేను, కాళ్ళకి చెప్పులు లేకుండా నడవలేను, అదొకటి ప్రాబ్లం.
అదే
చిన్నప్పుడు అయితే చెప్పులే ఉండేవి కదా నా కాళ్ళకు, ఇప్పుడు చెప్పులు లేకపోతే నడవలేకపో.
ఎవరిని అడగలేదు చెప్పులు లేకపోతే చాలా మంది ఎండలో.
నాకు చిన్న రాళ్ళు గుచ్చుకున్నా తట్టుకోలేను నాకు, ఎందుకు అట్లా కొంచెం sensitive.
Okay, thank you.
I love you, thank you so much.
చూడండి
ఎందుకలా సీక్రెట్?
ఏమవుతుంది?
ఇప్పుడు సునీతకి
అందరూ చీరలు డ్రెస్సులు
తీసుకున్నాను,
నేను చెప్తా ఇందులో ఏది ఎవరికో,
ఇచ్చేవాళ్ళు నైటీలు ఎక్కువ వేసుకుంటారు కానీ నైటీలు ఎందుకు ఇవ్వరు మీరు?
నేను ఇస్తానని నాకు మీరే వద్దండి.
ఇందులో ఎవరికి ఏది చెప్పనా?
తెచ్చుకున్నా నేను జగిత్యాల వెళ్ళి తెచ్చుకున్నా.
ఇస్తానన్నారా మీరు? ఇస్తానన్నారా?
నీకు చీర
మీ ముఖానికి ఆ చీర సరిపోలేదా? లేదు,
చీర డ్రెస్ కాకుండా ఇంకా ఏదైనా వెరైటీగా డ్రెస్ ఉందా?
అది సునీతకి.
నైటీలు తెచ్చుకున్నా నేను.
ఇది సుంత వదినకి, ఇది సంధ్యకి.
మొన్న కొత్తగా పెళ్ళై,
నువ్వు ప్రైస్ చూడకుండా ప్రైస్ ఎంత గెస్ చేయాలి. ఓకే,
ప్రైస్ చూడకుండా కాదు, శారీ చెప్తున్నా నేను.
మొన్న న్యూలీ మ్యారేజ్ అయింది కదా, మా సంజయ్ ఇంటికి వస్తే పెట్టాలని
లెమన్ ఎల్లో బ్లూ, ఇది కూడా
అది ప్రైస్ మీకు ఆగో, పట్టుకో పట్టుకో, రెడీ రెడీ.
పెట్టకు.
జార్జెట్టా?
చెప్పు చెప్పు, తీ,
నన్ను ప్రైస్ అనుకోని నాకు టాస్క్ పెట్టారు, నా కంచి గుంజుకొని ప్రైస్ ట్యాగ్ తీసేసి ఇచ్చారు. ఓపెన్ చేసి చెప్తా చూసి.
ఓపెన్ చేయి. ఓపెన్ చేయి, కనిపిస్తుంది. ఉమా ఎలా ఉంది ఫస్ట్ శారీ?
శారీ చాలా బాగుంది. అదే చెప్తున్నా ఇందాక, అది colour combination ever green, blue lemon yellow కూడా. ఇది కూడా ఇది ఎంత చెప్పాలి ఇప్పుడు నేను?
చెప్పు, గెస్ చేయి.
చెప్పు.
తీ మొత్తం తీ. బ్లౌజ్ కూడా ఎంత బాగా వచ్చింది చూడు.
వదిలే ఇక మొత్తం ఇప్పుడు తీయకు మళ్ళీ, నాకు ఆకలేదు.
బ్లౌజ్ ఉంది.
తీయనులే కానీ ఇట్లా చూపిస్తా.
యూజ్ చూస్తుంటారా చూద్దాం. బ్లౌజ్ ఎంత బాగా వచ్చింది చూడమ్మా.
అంటే సొంత నీ చీర నువ్వు చూసుకొని
బ్లౌజ్ ఇది మా, ఇది బ్లౌజ్.
అవును, ఇది బ్లౌజు, ఇది పళ్ళు.
నేను మా ఆయన నా చేతికి ఇస్తున్నా, నేను దేవుని కాడ బొట్టు పెట్టుకొని వచ్చాను.
ఒక ఉమాకు సుంత ఇది సచ్చి సంధ్యాకి చూపించి
ఎంత అంటే
బాగుంది.
ఇట్లా ఓపెన్ చేయి మా సొంత చూడలే.
అయి ఉంటుంది 1200.
ఓకే ఓకే వదిలేసి.
ఇది పళ్ళు, ఇది పళ్ళు.
ఇది పళ్ళు, ఇది లోపల బ్లౌజు.
బ్లౌజ్
బ్లౌజ్ ఉల్టా ఉంది. ఇది
బ్లౌజ్ ఇది ఉమా షాకరా ఓడిపోయింది.
నేను చెప్పింది కాదు ప్రైస్.
ఓకే నెక్స్ట్ చూపించు.
నెక్స్ట్ సునీతది.
ఇది కూడా గెస్ చేయాలా?
బాగుంది సంజయ్, బాగుంటుంది కలర్ ఉంది కాబట్టి. ఎందుకన్నా నన్ను పింక్ పింక్ చేసేస్తున్నారు మొత్తం.
ఏంటి మల్టీ కలర్స్?
ఎల్లో వద్దు ఇంకా,
బ్లాక్ లేవు కదా సుల్తానికి.
బ్లాక్ వేయకూడదు. ఈ బ్లౌజులు బాగున్నాయి, చాలా బాగున్నాయి బ్లౌజులు.
బ్లౌజ్ ఇది గ్రీన్, ఇది పళ్ళు.
పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది.
ఒక షాల్లో తప్పండి నాకు.
అయితే ఇది అది సేమ్ ప్రైస్, సేమ్.
ఏంటి Same price, same ప్రైస్.
బాగుంది.
నీ
ఏంటి నాకు ఉందే, నేను నాకు ఇక్కడ వేరే మెన్స్ వేరే దగ్గర.
ఎందుకు
సునీత చీర ఎలా ఉంది?
అది నా లేవా?
బాగుంది,
ఉంటాయి కదా మెన్స్ వేరు.
ఇవక్క
thank you. బాగుందంట.
సునీత నువ్వు కట్టుకుంటే కలర్ఫుల్ కలర్ఫుల్
సాయంత్రం పెడతలే బొట్టు.
ఇప్పుడు ఒక పింక్ జాకెట్ తెచ్చుకుంటే దీని మీద దాని మీద మ్యాచ్ అవుతుంది.
ఉంటుంది. ఇది గ్రీన్, అది మీద ఏ కలర్ వేసుకోవచ్చు, ఎల్లో కూడా వేసుకోవచ్చు.
ఏదైనా వేసుకోవచ్చు, గ్రీన్ వేసుకోవచ్చు, పింక్ వేసుకోవచ్చు, బ్లూ వేసుకోవచ్చు, ఎల్లో.
ఓకే నెక్స్ట్
చూసేయి.
బాగుంది. బొమ్మ ఎంత బరువు ఉంది ఇది, అది లైట్ వెయిట్ కూడా ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ఇది మీకు అయ్యో చూడగానే మీ ఆయన గారు ఇది మా సుమాకు బాగుంటుంది చెక్స్ అని తీసుకున్నాడు. కలరు
ఇలాంటిది పింక్ మాకు ఉంటుంది, నాకు ఉంటుంది.
నాకు చిన్న బార్డర్ లేవు, కొనుక్కోవాలనుకుంటున్నా. చిన్న అన్ని పెద్దవి ఉన్నాయి.
తీసుకొచ్చిండు.
బాగుంది కలర్.
ఏ ఇంట్లో ఇట్లా తక్కువ ఉంటుంది మ్యాక్సిమం మగోళ్ళు పోయి చీరలు తీసుకురావడం, ఆడవాళ్ళకి, ఆడవాళ్ళు యాక్సెప్ట్ చేయటం. మీరు ఉమా సునీత పోతే ఇక ఇది బాగుందా, ఇది ఇవ్వాలి కదా, ఇది వద్దా అది వద్దా అని చాలాసేపు చేస్తాం.
నేను
ఈ మెరూన్ నీకు లేదు కదా, బ్రౌన్ మెరూన్.
డార్క్ మెరూన్ ఉంది, అప్పుడు
బాగుంది,
చూడగానే మంచిగా అనిపించింది.
మ్యారేజ్ డేకి మనం పెట్టాం
ఏమంటే
బాగుంది.
సో ఇదెంత అనుకుంటున్నావు? Can you guess it? చెప్పుమా.
900 ఉంటుంది అనుకుంటున్నా.
సో చాలా ట్రెడిషనల్గా ఉందమ్మా. ఇటువైపు తిరుగు.
డీసెంట్గా బాగుంది.
నీకు ఇంకొక లేదు, ఇంకోటి ఉంటే నీకు తీసుకుందును, కానీ నీకు ఆల్రెడీ చెక్స్ మెరూన్ కలర్ ఉంది నీకు చాలా.
వైట్ ఉన్న వాళ్ళకి మెరూన్ బాగుంటుంది కదా.
ఆహా, మెరూన్ ఎవరికైనా బాగుంటుంది.
నాకు
చాక్లెట్ మెరూన్, బ్రౌన్ మెరూన్ కదా, చాలా బాగుంటుంది.
దీవెన్ నాకు ఇది తెచ్చారు చూడు దీవెన్, ఒక షాలు తప్పండి
అది మీ ఆయన
ఇది లంగా జాకెట్ కుట్టించినా బాగుంటుంది రేపు పిల్లకి.
ఎందుకు ఊరికే లంగా జాకెట్ కుట్టిమంటారు చీరతోని? బాగుంది,
బాగుంది.
కట్టుకుంటే తెలుస్తుంది.
కట్టుకుంటే బాగుంటది. ఇంకా బ్లౌజ్ కుట్టి
బ్లౌజ్ ఏమొచ్చింది?
మొత్తం అయిపోతుంది ఇక.
బ్లౌజ్
మరి కొద్దిగా డ్యామేజ్ ఉంటే చూసుకోవద్దా?
ఆమె చీరేసరికి అంత తిప్పింది, వేరే వాళ్ళ చీర తిప్పలేదు అట్లా.
ఇది రన్నింగ్ ఇది వచ్చింది
అది పెట్టే నలగడం ఎందుకని. ఇది
ఇది తిప్పు రన్నింగ్
మా ఇలా వచ్చింది.
రన్నింగ్ మీన్స్ లైన్స్.
తిప్పే ఇట్లా.
సేమ్ అంతే అది.
ఇది చెక్స్ ఇక్కడికి వచ్చేసరికి
నువ్వు చాలా మంది ఏం చేస్తారంటే ఈ కలర్ ప్లెయిన్ తీసేసుకొని వర్క్ చేయించుకుంటారు. వర్క్ చేయించుకుంటే ఇంకా చీర మంచి ఇంకా కుర్చీలు వస్తాయి అన్నట్టుగా.
సరే అయిపోయింది ఇక ఆకలి అవుతుంది.
ఉమా నువ్వు ప్లేన్ తీసుకొని ఉమా కుట్టించుకో ఈ బ్లౌజ్ కన్నా ఇంకా బాగుంటది, రిచ్గా అనిపిస్తుంది.
మంచి శారీ చాలా రిచ్గా ఉంది అసలు.
లైట్ గా మగ్గం వర్క్ చేయించుకొని బ్లౌజ్
సో మీరు చూసారు కదండి, ఇందిట్లో
ప్లెయిన్
ప్లేన్ లైట్ ఇగో ఈమెకి ఇట్లా ప్లేన్
ఏ చీర ఎంత అనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి,
గెస్ చేయండి.
తీసుకొని ఈ అంచు చేయించుకోవాలి బ్లౌజ్ కి, అప్పుడు బాగుంటది.
గెస్ చేయండి. అసలు అంచు చేయించుకోకపోయినా వర్క్ చేయించుకుంటే బాగుంటుంది.
ప్లెయిన్ నాకు తలంబ్రాల చీరది మెరూన్ కలర్ బ్లౌజ్ వర్క్ చేసింది.
ఇది కూడా బాగున్నాయి.
బేసిక్గా ఇది చెక్స్ వచ్చింది కాబట్టి ప్లెయిన్ అయినా బాగుంటుంది.
ప్లేన్ బ్లౌజ్ వర్క్ చేయించుకుంటే ఇంకా రిచ్గా అనిపిస్తుంది.
ప్లెయిన్ ఇంకా సింపుల్
ఆహా, జస్ట్ ప్లెయినే, జస్ట్ ప్లెయిన్ ఇక్కడ వరకు వేసుకున్నా బాగుంటుంది.
దీంట్లో పెట్టవా?
హాఫ్ పట్టు, ఇమిటేషన్ పట్టు.
కవర్ పెట్టు.
అదనమాట.
చీర తీయడం జాకెట్ కుట్టుకూలికి అవి కొనడానికే డబ్బులు అవుతాయి, అందుకే కొనను నేను చీరలు,
నువ్వు
ఇప్పుడు వచ్చినాయి కదా బ్లౌజులు కూడా రెడీమేడ్వి మనకి 600 200 అనుకుంటా.
డ్రెస్లే.
టైం బాగా సెట్ అవ్వు.
అరచీరలోనే సెట్ చేసుకోవాలి.
ఇది పట్టేసింది
టూలు ఈజీ
సునీత చీర కట్టుకుంటే బాగుంటుందండి.
నువ్వు కూడా కొనుక్కొచ్చుకుంటే అయిపోయేదిగా.
ఎవరు
నువ్వు శ్రీకాంత్ అన్నది తేలే, నువ్వు తెచ్చుకోలేగా.
దీంట్లో పెట్టి
అక్కడ ఇంకా కాదులే, ఇంకో దగ్గరికి వెళ్తాం. మొన్న మధుకొన్న దగ్గర బాగున్నాయి గోమా, తక్కువ ప్రైజే ఉంది అక్కడ. 500కే షర్ట్ ఉంది, బాగుంది.
ఈ సంచిలో పెట్టండి కవర్స్ అన్ని.
దాన్ని బట్టి మీరు
500కే పాయింట్ ఉంది, అందుకని.
మా కెమెరా పట్టుకోండి మీరు. మీ వీడియో అయిపోయిందా?
అది.
సో అయిపోయిందనమాట. Thank you so much.
అన్నీ దీంట్లో పెట్టండి.